నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. హైకోర్టు ఆదేశాలు మరియు జంతు క్రూరత్వ నిరోధక గేమింగ్ చట్టాల ప్రకారం హింసాత్మకమైన కోడి పందాలు పూర్తిగా నిషిద్ధం. సంక్రాంతి పండుగ సందర్భంగా నిబంధనలు అతిక్రమించి కోడి పందాలు నిర్వహిస్తే కఠిన శిక్షలు చేపట్టడం జరుగుతుందన్న జిల్లా రెవెన్యూ అధికారి జె వెంకట్రావు. తెలుగు సాంప్రదాయాలు ఉట్టిపడేలా వైభవంగా కాకినాడ జిల్లా జగ్గంపేటలో సంక్రాంతి పండుగ సంబరాలు. కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో అందరూ సుఖ సంతోషాలతో పండుగ జరుపుకోవాలన్న ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్. రైతులు, కౌలు రైతులు, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద నిరసన ధర్నా. అనకాపల్లి జిల్లా రైతు నాయకుడు ఎం అప్పల్ రాజుపై అక్రమంగా పెట్టిన పీడీ చట్టాన్ని ఎత్తివేసి తక్షణమే జైలు నుండి విడుదల చేయాలని డిమాండ్. ఇక డీటెయిల్స్ చూస్తే, హైకోర్టు ఆదేశాలు, జంతు క్రూరత్వ నిరోధక గేమింగ్ చట్టాల ప్రకారం హింసాత్మకమైన కోడి పందాలు పూర్తిగా నిషిద్ధమని, వీటిని అతిక్రమించి ఎవరైనా కోడి పందాలు నిర్వహిస్తే కఠిన శిక్షలు చేపట్టడం జరుగుతుందని జిల్లా రెవెన్యూ అధికారి జె వెంకట్రావు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా కలెక్టరేట్ గ్రీవెన్స్ హాల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో డీఆర్‌ఓ జె వెంకట్రావు, అడిషనల్ ఎస్పీ ఎస్ శ్రీనివాసరావు మాట్లాడుతూ సంక్రాంతి సందర్భంగా కోడి పందాలు, జూదాలు నిషేధంపై జిల్లా యంత్రాంగం చేపట్టిన కార్యాచరణలను వివరించారు. పండుగ సాంప్రదాయాల పేరిట కోడి పందాల నిర్వహణ క్రూరమైన వినోదమని, వీటి నిషేధంపై రాష్ట్ర హైకోర్టు నిర్దిష్టమైన ఆదేశాలు జారీ చేసిందన్నారు. కోడి పందాల నిర్వహణకు వ్యవసాయ భూములు, తోటలు, ప్రైవేట్ స్థలాలు ఎక్కడా నిర్వహణకు అనుమతి లేదని, కోడి పందాలు, జూదాల నిర్వాహకులతో పాటు వాటిలో పాల్గొనేవారు, ప్రోత్సహించేవారు, బరులు ఏర్పాటు చేసిన భూ యజమానులు, పందాలు ఒడ్డేవారు, బరుల వద్ద మద్యం విక్రయించేవారు ఈ చట్టం క్రింద కఠిన శిక్షలకు పాత్రులవుతారని హెచ్చరించారు. కోడి పందాలు, జూదాల నిర్వహణను అరికట్టేందుకు రెవెన్యూ, పోలీస్, పశుసంవర్ధక తదితర శాఖల సమన్వయంతో జిల్లా యంత్రాంగం పటిష్టమైన కార్యాచరణ అమలుకు జిల్లా కలెక్టర్ స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారని అన్నారు. ఇందుకు మండల స్థాయిలో తహసీల్దార్, స్టేషన్ హౌస్ ఆఫీసర్, మండల పశుసంవర్ధక అధికారి, ఇద్దరు కానిస్టేబుళ్లు, ఫోటోగ్రాఫర్లతో ఏర్పాటు చేసిన బృందాలు కోడి పందాలు, జూదాలపై నిశితమైన నిఘా, విస్తృత తనిఖీలు నిర్వహిస్తున్నాయని తెలిపారు. డివిజన్ స్థాయిలో ఆర్డీఓలు, ఎస్డిపిఓలు నిషేధ అమలును పర్యవేక్షిస్తారని, జిల్లా స్థాయిలో పశుసంవర్ధక శాఖ జాయింట్ డైరెక్టర్ సమన్వయ అధికారిగా వ్యవహరిస్తారని తెలిపారు. గ్రామ స్థాయిలో పంచాయతీ సెక్రటరీలు, గ్రామ వార్డు సచివాలయ సిబ్బందితో నిఘా ఉంచామని అన్నారు. నిషేధ అమలుకు జిల్లా స్థాయిలో ప్రత్యేక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశామని, కోడి పందాల నిర్వహణకు సంబంధించి సమాచారం తెలిసిన వారెవరైనా ఈ కంట్రోల్ రూమ్ కు గాని మండల టీములకు గాని తెలియజేయాలని కోరారు. ప్రజలు సంక్రాంతిని మమతలు, మానవీయతలతో సంతోషంగా జరుపుకునేలా ప్రోత్సహిస్తూ డిఆర్డీఏ ఆధ్వర్యంలో కబడ్డీ, రంగోలీ తదితర సాంప్రదాయ క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాలను గ్రామాల్లో నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ సమావేశంలో డిఎస్పీలు మనీష్ దేవరాజ్ పాటిల్, కెవి సత్యనారాయణ, బి శ్రీహరిరాజు, పశుసంవర్ధక శాఖ జేడీ డాక్టర్ వెంకటేశ్వరరావు, సమాచార శాఖ ఇన్ఛార్జ్ డిడి ఆర్వీఎస్ రామచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా అందరికీ రాబోయే సంక్రాంతి అండ్ భోగికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆల్రెడీ డిపిఆర్ గారు ఈ కోఆర్డినేషన్ మీటింగ్ ఎవరెవరితో ఏంటనేది మీకు డీటెయిల్గా చెప్పారు. దీనిలో మండల లెవెల్లోనూ జిల్లా లెవెల్లో ఎవరితో ఎట్లా కోఆర్డినేట్ చేస్తారనేది సార్ డీటెయిల్ చెప్పారు. ఇది as per direction of the high court, honourable high court వారి డైరెక్షన్స్ ప్రకారం చట్టరీత్యా ఏ అయితే ఉన్నాయో ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలన్న దాని గురించి ఆల్రెడీ మా గౌరవనీయులైన ఎస్పీ గారు రెగ్యులర్గా జరిగే మాకు టెలికాన్ఫరెన్స్లో కానీ లేదా ఆల్రెడీ సెట్ కాన్ఫరెన్స్లో రెగ్యులర్ చెప్తా ఉన్నారు. ఇద్దరు సబ్ డివిజనల్ ఆఫీసర్స్కి దీనికి ఎవరైతే రెలవెంట్ ఉన్న ఎస్హెచ్ఓస్ వీళ్ళందరికీ కూడా ఈ బర్రెలు కానీ లేదా మీరు ఏదైతే కాక్ ఫైట్ అని మనం ఇది అంటున్నామో వీటన్నిటి కూడా నిషేధించాలని, కొన్ని కాక్ ఫైట్స్ జరిగే గ్రౌండ్స్ని ఐడెంటిఫై చేసి దాన్ని ఆల్రెడీ డిమాలిషన్ చేయడం జరిగింది. అట్లానే ఈ డ్రోన్స్ ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే డ్రోన్స్ ద్వారా కూడా మా వాళ్ళు ఐడెంటిఫై చేసి ఎక్కడెక్కడ ఇంటీరియర్లో కూడా ఉన్నాయో అవన్నీ కూడా నిషేధ ప్లేసుల్లో ఎవరన్నా ఇది చేసినట్టుగైతే దాన్ని కూడా రీచ్ అయ్యి వీటన్నిటి కూడా ప్రివెంట్ చేయడం జరుగుతుంది. ఆనరబుల్ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారి స్లోగన్ ఏదైతే ఉందో సాంప్రదాయ సంక్రాంతిని ఆచరిద్దాం, కోడి పందాలు వద్దన్నది, ఆ స్లోగన్తో అందరూ ముందుకెళ్దామండి. రిగార్డింగ్ ఈ మీరు ఏదైతే పందాలు ఎవరైతే ఆర్గనైజ్ చేస్తున్నారో లేకపోతే కత్తులు కడుతున్నారో అన్నది వాళ్ళ కొరకు ఇద్దరు sub divisional officers bind overs ఈ చేశారు, కొన్ని అరెస్టులు ప్రివెంట్ అరెస్టులు చేశారు, వారందరినీ కూడా డిటైన్ చేయడం కూడా జరిగింది.
పండగ సందర్భంగా ఈ మన జిల్లాలకి, ముఖ్యంగా గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ముఖ్యంగా కోడి పందాలు. ఈ కోడి పందాల వరకు సంబంధించి మొదటి నుంచి రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాలు తప్పనిసరిగా వాటిని మనం ప్రివెంట్ చేయాలని చెప్పి, దీనికి సంబంధించి హానరబుల్ హైకోర్టు, గౌరవ హైకోర్టు నుంచి కూడా మనకి ఇదివరకు ఇన్స్ట్రక్షన్స్ కూడా వచ్చినాయి. ఈసారి కూడా మరి కొంతమంది కోర్టులో వేయడం ద్వారా కోర్టు నుంచి ఆర్డర్స్ వచ్చినాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఇదివరకే ప్రభుత్వం వివరమైనటువంటి ఆదేశాలన్నీ ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాలకు అనుగుణంగా ఇప్పటికే జిల్లా యంత్రాంగం, బోత్ పోలీస్ యంత్రాంగం, జిల్లా యంత్రాంగం, ఇద్దరు రెవెన్యూ యంత్రాంగంతో కలిపి డీటెయిల్డ్గా సర్క్యులర్ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా తహసీల్దార్స్కి, అదేవిధంగా ఎస్హెచ్ఓలకి అందరికి కూడా ఇవ్వడం జరిగింది. దీని ప్రకారం మనకి ఏవైతే రెండు యాక్ట్స్ ఉన్నాయో ఆ రెండు యాక్ట్స్ ప్రకారం ఏదైతే Prevention of Cruelty of Animals Act 1960, జంతువులోని ఏదైతే మనం వాటిల్ని బాధ పెట్టడం అంటే క్రూయల్టీ చూపించేటటువంటి క్రూరత్వం మీద, జంతు క్రూరత్వానికి సంబంధించినట్టు ప్రివెన్షన్ యాక్ట్ 1960, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ గేమింగ్ యాక్ట్ అనేది 1974 ఉంది. వాటిల్ని ఆ రెండు ఏవైతే చట్టాలు ఉన్నాయో వాటిల్ని ఉటంకిస్తూ మనం ఇప్పటికే ఆదేశాలు ఇవ్వడం, ఈ ఆదేశాల ప్రకారం మండల స్థాయిలో ఒక జాయింట్ ఇన్స్పెక్షన్ టీమ్స్ అని మనం ప్రతి మండలంలో కూడా కాన్స్టిట్యూట్ చేయమని, అంటే ఏర్పాటు చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిలో తహసీల్దార్ గారు, అదేవిధంగా ఎస్ఐ గారు, అలాగే మండల యానిమల్ హస్బెండరీ ఆఫీసరు, అలాగే ఒక నాన్ గవర్నమెంటల్ ఎన్జిఓ నుంచి ఒక ఆర్గనైజేషను, అదేవిధంగా ఇద్దరు పోలీస్ కానిస్టేబుల్స్, ఒక ఫోటోగ్రాఫర్ని కూడా దీని ఒక టీం ప్రతి మండలంలో కూడా ఒక టీంని కాన్స్టిట్యూట్ చేస్తున్నాం.